నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా బర్నబా జీవితంలోని కొన్ని విషయాలను తెలుసుకున్న వారమై, చూసుకున్న వారమై, ఆయన ఉన్నటువంటి గుణగణాలను చూసిన వారమై దేవుని నామాన్ని ఘనపరిచి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలను చదువుకుందాం. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు, బహుజనుల ప్రభువు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. ఇంకా మనము పోయినసారి లేదంటే ఇదివరకు కొన్ని లక్షణాలను చూసి దేవుని నామాన్ని మహింపరిచాం. అనగా ఇరవై నాలుగవ అధ్యాయము ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానిద్దాం. పోయినసారి ఇరవై మూడవ వచనంలో పౌలు ఇరవై మూడవ వచనంలో ఈ యొక్క బర్నబాను గూర్చినటువంటి విషయాలను చూసి మనము దేవుని నామాన్ని మహిమపరిచాం. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. బర్నబా యొక్క లక్షణం ఏమిటి అంటే అతడు సత్పురుషుడు. సత్పురుషుడు అంటే అతడు మంచి పురుషుడు లేదంటే మంచివాడు. అతడు ఎవరు అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. ఆయన ఎవరు? పరిశుద్ధాత్మతోనూ అలాగే ఆయన పరిశుద్ధాత్మతోనూ అలాగే విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. ఈ ఉదయం మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఆయన బర్నబాని మాత్రమే కాదు, మనల్ని కూడా ఆయన పరిశుద్ధులుగా అనగా ఆయన సత్పురుషులుగా, దేని విషయంలో లేదంటే ఏ కారణము చేత సత్పురుషుడుగా అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన వారము కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము కూడా సత్పురుషులమే. ఆయన మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి మనము కూడా సత్పురుషులమే. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన్ను స్తుతించాలి. మనము పరిశుద్ధాత్మతో నింపబడిన వారము కాబట్టి మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన నమ్మే విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఇచ్చాడు కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, అతడు బహుజనుల బహుజనులు ప్రభువు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని. అంతటా అతడు, అక్కడ మనం చూసినట్లయితే అతడు మొదటిగా హెచ్చరిస్తూ ఉన్నాడు, సంఘాన్ని చూసి సంతోషించాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుని హత్తుకొని ఉండమని. అతని లక్షణాలను మనం గమనించినట్లయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడు, అతడు విశ్వాసముతో నిండుకొనినవాడు, అతడు సత్పురుషుడు. ఈ సత్పురుషుడు అక్కడ ఆ ప్రాంతములో ఉండటం వలన అక్కడ సంఘము అభివృద్ధి చెందిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ఇరవై నాలుగవ వచనం చివరి లైన్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బహుజనులు ప్రభువు పక్షమున చేరిరి. అతను సువార్త ప్రకటించేవాడుగా మనము చూస్తూ ఉన్నాం. మనము ఈ ఉదయకాల సమయంలో ఎందుకైనా స్తుతించాలి అంటే బర్నబాని మాత్రమే కాదు, మనల్ని కూడా ఆయన సత్పురుషులుగా చేశాడు. ఆయన ఆత్మతో మనల్ని నింపాడు. ఆయన మనకు విశ్వాసాన్ని అనుగ్రహించి ఇచ్చాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహిమపరచాలి. అంత మాత్రమే కాదు, కానీ అంతటా అతడు లేదంటే సంఘము క్షేమాభివృద్ధి చెందిన రీతిగా, లేదంటే సంఘములో అనేక మంది చేర్చబడిన తర్వాత అతడు ఏమి చేశారన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతడు వెదికేవాడిగా ఉన్నాడు. అతడు సౌలు నిమిత్తమై వెతికినవాడుగా ఉన్నాడు. ఈ లోకంలో మనం గమనిస్తున్నట్లయితే నేటి సంఘాలలో అనేక మంది ఒకవేళ సంఘాన్ని విడిచి వెళ్ళిపోతున్నట్లయితే, లేదంటే ఒకరిద్దరు ఎవరైనా సంఘాన్ని విడిచి వెళుతున్నట్లయితే మనము వారిని తిరిగి వెతికే వారంగా, వారి నిమిత్తమై మనం ప్రార్థించే వారంగా, వారిని మళ్ళీ తిరిగి సంఘంలో చేర్చే వరకు మనము ప్రయత్నము చేసే వారంగా ఉండాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ బర్నబా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అతడు తార్సునకు వెళ్ళి అతడు సౌలును కనుగొని సౌలును అంతియోకయకు తీసుకొని వచ్చినవాడు. అతడు సౌలును సంఘములో అంత్యక అంతియోకయ సంఘములో చేర్చినవాడుగా ఉన్నాడు. మొదటిగా అతడు వెతికినవాడు, అలాగే వెతికిన తర్వాత కనుగొని సంఘములో సౌలును చేర్చినవాడు. ఈ ఉదయం మనము ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన నామాన్ని స్తుతిద్దాం. అంత మాత్రమే కాదు, మనము ఈ యొక్క బర్నబాను గుర్చినటువంటి ఇంకొక విషయాన్ని కూడా గమనిద్దాం.
కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు బహుజనములకు వాక్యమును బోధించిరి. వారు ఎవరు అంటే వారు సంఘములో ఉండినవారు. బర్నబా, సౌలు సంఘములో ఉండినవారు. అంత మాత్రమే కాదు, వాళ్ళు సంఘమునకు లేఖనములను బోధించిన వారు. ఈ ఉదయం మనం ఎందుకు ఆయన స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన మనకు బోధకులను అనుగ్రహించి ఇచ్చాడు. ఆ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము ఆయనను స్తుతించవచ్చు. ఏ విధంగా అయితే పౌలు బర్నబాలు లేదంటే ఆ ఆ యొక్క సమయంలో సౌలుగా ఇక్కడ వ్రాయబడి ఉంది. ఎందుకంటే అతడు అప్పుడే యేసు ప్రభు వారిని సొంత రక్షణ అంగీకరించిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అయితే అతడు దేవుని సన్నిధికి వచ్చి లేదంటే అంతియోకయ అంతియోకయలో బర్నబా అలాగే సౌలు దేవుని సువార్తను ప్రకటించిన వారుగా లేదంటే దేవుని వాక్యాన్ని బోధించిన వారుగా ఉంటూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మనకు సేవకులను అనుగ్రహించినందుకై, మనకు దేవుడు బోధకులను అనుగ్రహించినందుకై ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతించవచ్చు. వారు బోధ చేయుట ద్వారా మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. అక్కడ వారు చేసినటువంటి పనిని బట్టి అక్కడ క్రైస్తవులు అనబడి అన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవులు అనగా క్రీస్తును అనుసరించి నడిచేవారే క్రైస్తవులు అన్నటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించవచ్చు. ఈ ఉదయం మనము తిరిగి మరి ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఎందుకు దేవుని స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనము చూసినట్లయితే ఆయన మనకు బోధకులను అనుగ్రహించాడు. అందుకు ఆయన ఆయనను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, బర్నబా జీవితంలో ఆయన వెదికేవాడిగా ఉన్నాడు, ఆయన సంఘంలో చేర్చేవాడిగా ఉన్నాడు. ఈ లోకంలో ఆయన బిడ్డలంగా ఉంటుండగా మనము మన తోటి వారిని వెదికే వారంగా, మన సంఘ సభ్యులు ఒకవేళ దూరమైనట్లయితే వారిని వెదికే వారంగా ఉండి వారిని సంఘంలో చేర్చేవారిగా ఉండడానికి దేవుడు తన కృపను, తన సహాయాన్ని మనకు అనుగ్రహిస్తాడని నమ్మి ఆయన స్తుతించి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, బర్నబా ద్వారా మీరు మాకు నేర్పిస్తున్న పాఠముకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. అవును తండ్రి, అతను వెతికిన వాడుగా చూస్తూ ఉన్నాం, సంఘంలో చేర్చిన వాడుగా చూస్తూ ఉన్నాం సౌలును. అదేవిధంగా మేము కూడా మా తోటి సంఘ సభ్యులు దూరముగా ఉన్నట్లయితే వారి నిమిత్తమై వెతికే వారంగా, వారిని సంఘంలో చేర్చే వారంగా ఉన్నట్టుకు మీ కృపకు పాత్రలుగా ఎంచి నడిపించండి. అంత మాత్రమే కాదు ప్రభా, ఆ యొక్క సౌలు బర్నబాలు సువార్త ప్రకటించడం ద్వారా, బోధించడం ద్వారా అనేక మంది చేర్చబడ్డారు. అక్కడ అంతియోకయలో సంఘస్థులు క్రైస్తవులు అనబడిరి అన్నటువంటి సత్యాన్ని మేము గ్రహించి మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ లోకంలో కూడా ప్రభా, ఈ నేటి కాల సమయంలో మీరు మాకు ఇచ్చిన సేవకులను బట్టి, సువార్తికులను బట్టి, బోధకులను బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ, మీ నామాన్ని ఘనపరుస్తూ, మీ నామాన్ని మహింపరుస్తూ ఉన్నాము దేవా. ఈ దినమంతయు మీ రెక్కల నీడ మా జీవితాలను భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి నడిపించి మీరే మహిమ పొందమని బతిమాలుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మనవులు యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.